సినిమా ఇండస్ట్రీలో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా పేరు తెచ్చుకోవాలనుకునే ఔత్సాహిక నటీనటులు మరియు టెక్నీషియన్ల కోసం హీరో కిరణ్ అబ్బవరం అండగా నిలబడుతూ నిర్మాతగా ఒక మూవీ ప్లాన్ చేశారు. సుమైరా స్టూడియోస్తో కలిసి తన KA Productions పై నిర్మిస్తున్న సినిమా తిమ్మరాజుపల్లి టీవీ. తేజేశ్వర్ రెడ్డి వేల్పుచెర్ల సహ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఈ చిత్రంతో సాయి తేజ్, వేదశ్రీ హీరో హీరోయిన్స్ గా పరిచయమవుతున్నారు. సాయి తేజ్ గతంలో కిరణ్ అబ్బవరం సినిమాలకు కెమెరా అసిస్టెంట్గా పనిచేశారు. ఇక దర్శకుడిగా అరంగేట్రం చేస్తున్న వి మునిరాజు కిరణ్ అబ్బవరం సినిమాలకు ఆన్లైన్ ఎడిటింగ్ చేసేవారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. ఈ ఏడాది చివర్లో షూటింగ్ ప్రారంభం కానుంది. సాయి తేజ్, వేదశ్రీ, ప్రదీప్ కొట్టేతో సహా ఎంతో మంది నటీనటులు, విశాల్య, సుధీర్ మాచర్ల, అక్షయ్ రామ్ పొదిశెట్టి వంటి టెక్నీషియన్లతో ఈ సినిమా తెరకెక్కుతోంది. కిరణ్ అబ్బవరం నిర్మాతగా ఈ కొత్త సినీ ప్రయాణంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం చిత్రలింక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.